హాయ్ హలో నమస్తే వెల్కమ్ టుడే టుమారో భూమి మూడు పొరలుగా ఉంటుందని వాటిని క్రస్ట్ మ్యాంటిల్ కోర్ అంటారని మనం చదువుకున్నాం తాజాగా పరిశోధకులు ఓ ఆశ్చర్యకరమైన విషయాన్ని కనుగొన్నారు భూమికి సుమారు ఏడు వందల కిలోమీటర్ల అడుగున ఓ అతిపెద్ద మహాసముద్రం ఉందని గుర్తించారు ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది రింగ్ వుడ్ డైట్ అనే రాయి లోపల భారీ స్థాయిలో నీరు దాగి ఉందని పరిశోధకులు కనుగొన్నారు మొత్తం భూమిపై ఉన్న మహాసముద్రాల్లో ఉన్న నీటి కంటే మూడు రెట్లు ఎక్కువ నీరు అందులో ఉందని పేర్కొన్నారు ఇందుకు సంబంధించిన వివరాలను డిహైడ్రేషన్ మెల్టింగ్ ఎట్ ద టాప్ ఆఫ్ ద లోవర్ మ్యాంటిల్ అనే పేరుతో ఓ పరిశోధన పత్రంలో పొందుపరిచారు వుడైట్ ప్రత్యేక లక్షణాల గురించి అందులో వివరించారు రింగ్ వుడైట్ రాయి ఒక స్పాంజి లాగా నీటిని పిలుచుకుంటుంది దీని నిర్మాణం ప్రత్యేకంగా ఉందని హైడ్రోజన్ ను ఆకర్షించడం ద్వారా ఇది నీటిని పట్టి ఉంచుతోందని ఈ పరిణామం భూమిపై భారీ స్థాయిలో నీరు ఎలా వచ్చిందో తెలియజేస్తుందన్నారు భూమి పొరలో దాగి ఉన్న ఈ నీటి జాడ కోసం శాస్త్రవేత్తలంతా దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నారని ఆయన తెలిపారు వివిధ భూకంపాలపై అధ్యయనం చేపట్టిన తర్వాత పరిశోధకులు భూమి అడుగున నీటి జాడను భూకంపాలను కొలిచే సీస్మోమీటర్లు భూమి అడుగున షాక్ వేవ్స్ ను గుర్తించడంతో నీటి జాడ గురించి బయటపడింది భూమి మ్యాంటిల్ మార్పిడి జోన్ లోని ఖనిజాల్లో భారీ స్థాయిలో నీటి నిల్వ సామర్థ్యం ఉందంటే దాని అర్థం భారీ నీటి జలాశయం ఉందన్నమాట మ్యాంటిల్ భాగంలో నిట్ట నిలువున పారే నీరు ఎండిపోవడానికి ఇది తారితీయొచ్చు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు ఫర్ మోర్ అప్డేట్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్